Hi friends, welcome to my channel Yum Food. ఈరోజు మనం వీడియోలో usirikaya pulihora recipe ఎలా చేయాలనేది తెలుసుకుందామండి. చాలా ఈజీగా మనం ఈ రెసిపీ అయితే చేసుకోవచ్చు. నేను ఉసిరికాయ పులిహోర చేసుకోవడానికి మూడు ఉసిరికాయలు అయితే తీసుకుంటున్నానండి. ఇవి నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. చిన్న సైజు ముక్కలుగా అయితే వీటిని కట్ చేసుకుంటున్నానండి. మిక్సీ జార్లోకి అయితే వేసి వీటిని మిక్సీ పట్టుకుందామండి. ఇదే విధంగా అన్నీ అన్నీ కట్ చేసుకోండి. దీన్నైతే పడేసేయండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాం. ఇప్పుడైతే మూత పెట్టుకొని మిక్సీ పట్టుకుందామండి. ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోండి. ఇంత మిక్సీ పడితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె అనేది పెట్టుకొని అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది వేసుకొని వేడి చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత పల్లీలు అయితే ఒక రెండు టేబుల్ స్పూన్లు, మినపప్పు, శనగపప్పు కొద్దిగా, వన్ టీ స్పూన్ ఆవాలు కూడా యాడ్ చేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక నేను ఐదు ఎండుమిర్చి అయితే తుంచి యాడ్ చేస్తున్నాను. కరివేపాకు కూడా కొద్దిగా వేసుకోండి. మీకు పచ్చిమిర్చి కావాలంటే పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకోండి. నేనైతే ఇప్పుడు పచ్చిమిర్చి వేయటం లేదండి, అలాగే చేస్తున్నాను. ఈ తాలింపు అంతా బాగా వేగనివ్వండి. తాలింపు వేగిన తర్వాత ఇందులోకి నేను పసుపు అయితే కొద్దిగా వేసుకుంటున్నాను. పసుపు వేశాక ఒకసారి అలా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఉసిరికాయ అయితే వేసుకుందామండి. ఇది వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ వేయిస్తే సరిపోతుందండి. మనకి ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే వేగిపోయిందండి. ఇంత వేగితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు రైస్ అయితే ఇందులోకి వేసుకుందామండి. రైస్ అయితే నేను బాయిల్ చేసి పెట్టుకున్నానండి. దాన్ని అయితే ఇప్పుడు ఇందులోకి యాడ్ చేస్తున్నాను. రైస్ అంతా వేసుకున్న తర్వాత రైస్కి సరిపడా అయితే సాల్ట్ వేసుకోండి, ఎంత కావాలో చూసుకునే అంత. ఒక హాఫ్ నిమ్మకాయ అయితే పిండుకుంటున్నానండి. ఇప్పుడు మనకి ఉసిరికాయలోని ఒగరు అనేది తగ్గుతుందండి, అందుకని నిమ్మకాయ పిండుకుంటున్నాను. ఇప్పుడైతే బాగా మిక్స్ అయ్యేలాగా అంతా బాగా మిక్స్ చేసుకోండి.
అంతా మిక్స్ చేసుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా ఈజీగా మనం ఈ ఉసిరికాయ పులిహోర అయితే చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎం ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.